అందరికీ నమస్కారం. MRO ఇంట్లో సోదా చేసిన ఏసీబీ అధికారులు దొరికినవి చూసి షాక్ అయ్యారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తహసీల్దార్ ఇంట్లో కోట్ల రూపాయల నగదు, దాంతోపాటు కిలోల కొద్దీ బంగారం ఏసీబీ దాడుల్లో అధికారులు షాక్ అయ్యారు. వివరాలు చూస్తే నల్గొండ జిల్లాలోని తహసీల్దార్ ఇంట్లో ఏసీబీ దాడుల్లో అనేక విషయాలు బయటపడుతున్నాయి. కరెన్సీ కట్టలు బయటపడుతున్నాయి. నల్గొండ జిల్లా మర్రిగూడ మహేందర్ రెడ్డి ఇంట్లో ఏసీబీ దాడులు జరిగాయి. అందిన సమాచారం చూసుకున్నట్లయితే కనుక ఈ దాడులను ఏసీబీ అధికారులు నిర్వహించినట్లయితే చెప్తున్నారు. ఇక దాడుల్లో దొరికిన చూస్తే కిలోల కొద్దీ బంగారం ఉందంటున్నారు. ఈ దాడుల్లో కోట్లాది రూపాయల నగదు బయటపడింది. ఒక ట్రంక్ పెట్టెలో అయితే 4 కోట్ల రూపాయల నగదును ఏసీబీ అధికారులు కనుగొన్నారు. ఇంకా వీటికైతే ఎటువంటి లెక్కలు లేవు. ఇక సరైన పత్రాలు లేకపోవడంతో ఏసీబీ అధికారులు మహేందర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు కిలోల కొద్దీ బంగారాన్ని కూడా ఈ దాడుల్లో కనుగొన్నట్లు తెలిసింది. మొత్తం 15 చోట్ల సోదాలు జరిగినట్లయితే చెప్తున్నారు. కేవలం ఒక పెట్టెలోనే 4 కోట్ల రూపాయలు అయితే డబ్బు దొరకడం, అలాగే కిలోల కొద్దీ బంగారం, ఇంకా మిగిలిన అమౌంట్స్ ఎక్కడున్నా ఏంటి అని మొత్తం 15 చోట్ల అయితే సోదాలు చేస్తూ ఉన్నారు. సో ఇంకెంత బయటకు వస్తుంది అనేది అయితే తెలియాల్సి ఉంది.